నిత్యం ప్రజా జీవితంలోనే ఉన్న పదేళ్ల తర్వాత మంత్రి పదవి వరించడం ఆయనకు రెట్టింపు ఉత్సాహాన్నిచ్చిందే. ఒకప్పుడు అంది వచ్చిన పదవితో అభివృద్ధి ఏంటో చూపిన ఆయన మరోసారి అభివృద్ధిలో నియోజకవర్గాన్ని పరుగులు పెట్టించే ప్రయత్నాల్లో ఉన్నారా? ఓవైపు తన మంత్రిత్వ శాఖలో అక్రమార్కులపై కొరడా జులిపిస్తూనే నియోజకవర్గ ప్రజల్లో తనదైన ముద్ర వేసే వ్యూహంతో ముందుకెళ్తున్నారా? ఇంతకీ ఎవరా నాయకుడు? Watch the story.
ఎన్నికలంటే ఎన్నో చెప్పేస్తుంటారు, ఏవేవో హామీలు ఇచ్చేస్తుంటారు. గెలిచాక అన్నీ చేయడం సాధ్యమవుతుందా ఏంటి? సాధారణంగా ప్రజాప్రతినిధులు ఎవరైనా గెలిచిన ఇదే స్టాండ్ మీద ఉంటారు. ఇచ్చిన హామీల్లో చాలా వాటి ఊసు కూడా ఎత్తరన్నది ప్రజలకున్న స్వానుభవం. కానీ ఆ నాయకుడు మాత్రం దీనికి పూర్తి భిన్నం. చెప్పాడంటే చేస్తాడంతే అన్నది ప్రజలకున్న నమ్మకం. ఆయనే రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి anam ramanarayana reddy. ఓట్లేసి గెలిపించిన ఆత్మకూరు నియోజకవర్గం ఆనం మార్కు అభివృద్ధిపై నమ్మకంతో ఉంది. పదేళ్ల క్రితం కాంగ్రెస్ పార్టీ హయాంలో పలు శాఖల మంత్రిగా ఆత్మకూరు నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి పనులను పూర్తి చేశారు anam ramanarayana reddy. ఇప్పుడు ఆయన తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనూ మంత్రిగా ఆత్మకూరు నియోజకవర్గ అభివృద్ధికి బాటలు వేస్తున్నారు. గత ప్రభుత్వంలో నిర్లక్ష్యానికి గురైన అభివృద్ధిని మళ్లీ గాడిలో పెట్టే ప్రయత్నాల్లో ఉన్నారు మంత్రి ఆనం. ఓవైపు దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రిగా రాష్ట్ర వ్యాప్తంగా ఆ శాఖలో జరిగిన అవినీతిని వెలికితీస్తూ అక్రమార్కులపై కొరడా జులిపిస్తున్నారు anam ramanarayana reddy. మరోవైపు తాను ప్రాతినిధ్యం వహించే నియోజకవర్గ అభివృద్ధికి అలుపెరగని కృషి చేస్తున్నారు. ఈ క్రమంలోనే నెల్లూరు జిల్లా ప్రజల జీవనాడి ఆత్మకూరు నియోజకవర్గానికి తలమానికమైన సోమశిల జలాశయం యాప్రాన్ నిర్మాణాన్ని తొలి ప్రాధాన్యంగా తీసుకుని దృష్టి పెట్టారు. మంత్రైన రోజుల వ్యవధిలోనే జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడిని సోమశిల తీసుకొచ్చారు. జలాశయ ప్రమాద స్థితిని, వైసీపీ హయాంలో నిర్లక్ష్య వైఖరితో జరిగిన నష్టాన్ని ఆ శాఖ మంత్రి దృష్టికి తీసుకువెళ్లారు ఆనం. త్వరితగతిన యాప్రాన్ నిర్మాణాన్ని చేపట్టకపోతే జరిగే నష్టాలను వివరించారు. అధికారులతో సమీక్షా సమావేశాలు నిర్వహించి త్వరలోనే యాప్రాన్ పనులను పూర్తి చేస్తామని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల హామీ ఇచ్చేలా చేయడంలో ఆనం పాత్ర కీలకం. మొన్నటికి మొన్న సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబును కూడా సోమశిల సందర్శించాలని కోరారు మంత్రి ఆనం. సోమశిల జలాశయం ప్రస్తుత పరిస్థితిని సీఎంకి క్షుణ్ణంగా వివరించడంతో పాటు సోమశిల జలాశయం అభివృద్ధి చెందితే జిల్లా రైతాంగం ఎంతలా హర్షం వ్యక్తం చేస్తారో స్వయంగా రైతుల మాటల్లోనే ముఖ్యమంత్రికి వినిపించారు. సోమశిల యాప్రాన్ పనుల విషయంలో anam ramanarayana reddy పట్టువదలని విక్రమార్కుడిలా ఉన్నారని చెప్పడంలో అతిశయోక్తి లేదు. సోమశిలకు ప్రాధాన్యమిస్తూనే ఆత్మకూరు నియోజకవర్గంలోని అనేక అభివృద్ధి పనుల విషయంలోనూ ఆనం తనదైన శైలిలో పావులు కదుపుతున్నారు. ఆయా శాఖల మంత్రులను నియోజకవర్గానికి ఆహ్వానించి స్వయంగా క్షేత్రస్థాయిలో సమస్యను వివరిస్తూ త్వరితగతిన పరిష్కారం చూపేందుకు ఆనం ప్రయత్నిస్తున్నారు. సమస్యలను స్వయంగా తెలుసుకునేందుకు ఆయన నిర్వహించే ప్రజావేదిక కార్యక్రమాలకు ప్రజల నుంచి మంచి స్పందన లభిస్తోంది. దేవాదాయ శాఖ మంత్రిగా నెల్లూరు జిల్లాలో ఆలయ భూములు కబ్జాలు, గత ప్రభుత్వ హయాంలో జరిగిన అక్రమాలపై కూడా ప్రత్యేక దృష్టి పెట్టారు anam ramanarayana reddy. ఎన్నో ఏళ్లుగా పెండింగ్లో ఉన్న అనేక దేవాదాయ శాఖ భూముల సమస్యలకు తక్కువ వ్యవధిలోనే పరిష్కారం చూపారట మంత్రి. దేవాదాయ శాఖ భూములు కబ్జా చేసిన అక్రమార్కుల వెన్నులో వణుకు పుట్టేలా చర్యలు చేపడుతూ భేష్ అనిపించుకుంటున్నారు మంత్రి ఆనం. ఆనం చేపడుతున్న కార్యక్రమాలను ఆత్మకూరు ప్రజలు గర్వంగా చెప్పుకుంటుంటే ఇతర ప్రాంతాల ప్రజలు కూడా ఆత్మకూరు మార్కు పాలనను కోరుకునేలా ఉంది మంత్రి స్పీడ్.